హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ రొయ్య పొట్టుతో పొడి చేస్తున్నానండి. అది ఎలా చేయాలో చేసేటప్పుడు చెప్తానండి. ముందుగా స్టవ్ వెలిగించుకొని పొయ్యి మీద స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని రొయ్య పొట్టు వేంపుకుందామండి. ముందుగా నేనైతే కాలు కిలో రొయ్య పొట్టు తీసుకున్నానండి. రొయ్య పొట్టు మాడకూడదండి ఏంపేటప్పుడు. మాడకుండా దోరలుగా ఏంపుకోవాలండి. ఇలా ఏంపుకుంటే మంచి టేస్ట్గా ఉంటుందండి పొడి. బాగా గుమ్మగుమ్మలాడుతుంది, ఇప్పుడేను మంచి స్మెల్ వస్తుంది. ఇలా ఏంపుకొని పొడి కొట్టుకుంటే బాగుంటుందండి. చూసారా, రొయ్య పొట్టు బాగా వేగిందండి. ఇప్పుడు ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకుందాం. ప్లేట్లోకి తీసుకొని అదే కడాయి మళ్ళీ పొయ్యి మీద పెట్టుకోవాలండి. అర స్పూను జీలకర్ర వేసుకుందామండి. 2 స్పూన్లు ధనియాలండి. 3 స్పూన్లు శనగలండి, తినే శనగలు. ఈ మూడు బాగా ఇలా వేపుకొని దోరలుగా ఈ తీసి ఒక ప్లేట్లోకి ఎత్తుకోవాలండి. ఇవి వేగినాక ఈ ధనియాలు, ఈ జీలకర్ర, ఈ శనగలు అడుగు మాడకుండా దోరలుగా వేంపుకోవాలండి. అప్పుడు ఆ రొయ్య పొట్టుకి ఈ ధనియాలకి, శనగలకి, జీలకర్రకి బాగా సూట్ అవుతుందండి. ఈ మాడిపోయి అది బాగా దూరలుగా వేంపుకొని దంచుకుంటే బాగుండదండి. ఇది బాగా వేగిపోయిందండి. ఇప్పుడు తీసి ఒక ప్లేట్లోకి పోసుకుందాం. ఇప్పుడు 50 గ్రాములు ఎండు మిరపకాయలండి తుంపి పెట్టుకొని ఉన్నాను. అది వేసుకొని వేంపుకుంటున్నా. కొద్దిగా నూనె వేసుకోవాలండి. నూనె వేసుకోకుంటే ఒక మారిగా వాసన వస్తుందండి. నూనె వేసుకొని వేపుకుంటే పొడి గుమ్మగుమ్మలాడవుతుందండి. ఇవి కూడా వేగిపోయినాయండి ఎండుమిరపకాయలు. అంతేనండి. ఇప్పుడు నెక్స్ట్ రొయ్య పొట్టు పొడి ఎట్ట దంచేది నేను చూపిస్తానండి. రోలు క్లీన్ చేసి పెట్టుకున్నానండి. ఇప్పుడు రొయ్య పొట్టు పొడి ఎలా దంచాలో దంచేటప్పుడు చెప్తానండి. ఒక వెల్లుల్లి గడ్డండి, తాట తీయకుండా అట్నే వేసుకుంటున్నానండి. ఇప్పుడు ఎలా దంచేది అవన్నీ చూపిస్తానండి, చెప్తాను. ముందుగా ధనియాలు, శనగలు, జీలకర్ర మూడు కలిపి వేసుకుంటున్నాను. ఇవి వేసుకున్నాక దంచుకోవాలండి. ఈ మూడు ముక్కలు ముక్కలుగా దంచుకోవాలండి. ఇదిగో నాకైతే ఇలా దంచుకున్నాను, ఈ విధంగా దంచుకున్నాను. ఇప్పుడు ఎండు మిరపకాయలు వేసుకుందామండి.
ఇదండి ఎండుమిరపకాయలు వేసుకున్న తర్వాత 2 స్పూన్లు ఉప్పు అండి. ఉప్పు ఎండుమిరపకాయలతో చేర్చి దంచుకోవాలండి. ఈ మూడు ఇప్పుడు ధనియాలు, శనగలు, జీలకర్ర, ఎండుమిరపకాయలు, ఉప్పు వేసి దంచుకున్నాం కదండి. చూడండి, ఈ విధంగా పొడి అయిపోయింది. ఇప్పుడు రొయ్య పొట్టు అయిపోతున్నానండి. ఇదండి 1/4 కిలో రొయ్య పొట్టు. అడుగులంతా వేసుకోవద్దండి, అడుగులో కొంచెం ఇసుకన్నా తగులుద్ది. అంచేత పై పైనే అటు తీసి వేసుకోవాలి. రొయ్య పొట్టు వేసుకున్నాక బాగా మెత్తంగా దంచుకోవాలండి. ఇలా దంచుకుంటే కలుపుకుంటే దంచుకోవాలండి. ఈ రొయ్య పొట్టు ఒక నెల రోజులైనా స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. నిలవగా ఉంటుంది. ఉడుకుడుకు అన్నం లేక వేసుకొని తినొచ్చు. నీళ్ళు తగలకుండా దంచి పెట్టుకోవాలండి. చూసారా, మంచి స్మెల్ వస్తుందండి. ఫ్లేవర్ బాగుంది, కమ్మన స్మెల్ వస్తుందండి, కమ్మంగా ఉంది స్మెల్. తాట తీయకుండా వెల్లుల్లి గడ్డ అట్టే వేసుకుని దంచుకుంటున్నానండి. మంచి ఫ్లేవర్ వస్తుందండి అట్టగా దంచుకుంటే.
ఇలా కలుపుకుంటా దంచుకోవాలండి. అప్పుడు పొడి మొత్తానికి కలుసుద్దండి. వెల్లుల్లి రబ్బ వేసినాక మొత్తానికి కలుపుకుంటా దంచుకోవాలండి. అప్పుడు పొడి మొత్తానికి కలుసుద్దండి. ఒకే దిక్కు దంచుకోకూడదండి. చూసారండి ఎలా మెదిగిందో చూడండి. నాకైతే మెత్తంగా మెలిగిపోయిందండి, బాగా పొడి పొడిగా ఉంది. ఇలా దంచి పెట్టుకుంటే ఇది నెల రోజులైనా స్టోర్ ఉంటుందండి. స్టోర్ చేసి పెట్టుకుంటే ఉడుకుడుకు అన్నంలోకి వేసుకొని తినొచ్చండి. నెయ్యి పోసుకొని ఈ రొయ్య పొట్టు పొడిలో నెయ్యి పోసుకొని తింటే ఇంకా మంచి టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడే ఎంతో గుమగుమలాడుతుంది. చూడండి, రెడీ అయిపోయిందండి. ఇప్పుడు బౌల్లోకి తీసుకుంటున్నానండి. ఇది బౌల్లోకే కాదండి, డబ్బాకు కూడా తీసుకొని ఫ్రిడ్జ్లో స్టోర్ చేసి పెట్టుకోవచ్చండి. నేనైతే బౌల్లో తీసుకుంటున్నానండి.
చూడండి, ఈ విధంగా రెడీ అయిపోయిందండి రొయ్య పొట్టుతో పొడి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.